నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పే అంశం ఏమిటంటే, వినుకొండలో బాధితులకి ఎటువంటి భరోసా ఇవ్వని జగన్ పర్యటన. వినుకొండలో బాధితుల కుటుంబానికి ఎటువంటి భరోసా ఇవ్వని జగన్ పర్యటన. ఈ వీడియోలో పూర్వాపరాలు తెలుసుకునే ముందు దయచేసి మీ అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలో అంశాల గురించి తెలుసుకున్నట్లయితే, గత ఈ నెల పదిహేడవ తేదీ వినుకొండలో జరిగినటువంటి వైసీపీ లీడర్ రషీద్ హత్య సంఘటన రాష్ట్రంలో కొంత సంచలనం రేపింది. ఈ హత్య జరిగిన కుటుంబంలో యొక్క బాధితుల్ని, హత్య జరిగిన కుటుంబాన్ని పరామర్శించడానికి నిన్న జగన్ వినుకొండ పర్యటన చేశాడు. జగన్ వినుకొండ పర్యటన పెట్టుకోవడంతో ఆ బాధిత కుటుంబంలో కానీ, అక్కడ ఉన్న వినుకొండలో వైసీపీ నాయకులు కానీ, ప్రజలకు కానీ కొంత ఆసక్తి కలిగింది. అమ్మ, మాజీ ముఖ్యమంత్రి జగన్ బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నాడు, సరే ఇంకా చనిపోయిన వ్యక్తిని అయితే తిరిగి తీసుకురాలేం కాబట్టి కుటుంబానికి కొంత భరోసా వస్తుంది, వాళ్ళకి ఏదో కొంత నమ్మకం కలిగిస్తాడు, కొంత సహాయం చేస్తాడనే ఉద్దేశంతో వినుకొండ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కానీ జగన్ గారు పెట్టుకున్నటువంటి అంటే హత్యా రాజకీయాలు చేయటంలో వెనతో హత్యా రాజకీయాలు చే చేయటంలో బాగా నైపుణ్యం చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ పర్యటన ఆశాంతం అంటే తాడేపల్లి నుంచి వినుకొండ దాకా కూడా, ఇక్కడి నుంచి అక్కడ దాకా కూడా అనేక రాజకీయ మైలేజ్ రావటానికి ఏ అయితే ఏ ఏవైతే చేయాలనో అవన్నీ చేశాడు. అంటే కారు రిపేర్ వచ్చింది, నాకు ప్రభుత్వం కారు ఇవ్వలేదని, నాకు సెక్యూరిటీ ఇవ్వలేదని దాదాపు ఒక ఏడు గంటల పాటు ర్యాలీగా పోయి ఎట్టకేలకు వినుకొండ చేరి బాధిత కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. బాధిత కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి ఎటువంటి భరోసా ఇవ్వకుండా, వాళ్ళకి ఎటువంటి సహాయం చేయకుండా రాజకీయ విమర్శలు మొదలుపెట్టాడు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి, శాంతి భద్రతలు కరువైనాయి, ప్రభుత్వం ఏర్పడిన నుంచి అనేక మంది వైసీపీ నాయకుల యొక్క ఆస్తుల్ని, వైసీపీ నాయకుల్ని చంపేయటం జరిగింది, ఆస్తుల్ని ధ్వంసం చేయడం జరిగింది, ఎటువంటి శాంతి భద్రతలు లేవు, వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టండి, ఇరవై నాలుగో తేదీ ఢిల్లీలో అందరితో కలిసి వైసీపీ నాయకులు అందరూ కలిసి ధర్నా చేస్తాము, మేము ఎన్నెన్నో పథకాలు ఇచ్చాము, ఆ పథకాలు ఇప్పుడు ఇవ్వలేదు. పోయిన సందర్భం ఏంది, పథకాల గురించి మాటలు ఎందుకురు?
సరే, అవి ఏదో మీరు ఆ సందర్భం వచ్చింది కాబట్టి రాజకీయ విమర్శలు చేశారు. అసలు మీరు పోయింది ఎందుకు? రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి, వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తారనే ఉద్దేశం ఉద్దేశం వాళ్ళందరికీ ఉన్నది. మీరే చెప్పారు చాలా పేద కుటుంబం, ఒక వైన్ షాపులో పనిచేస్తూ ఉంటాడు అని. సరే, వాళ్ళ హత్యలు ఎలా జరిగిందో దాని యొక్క పూర్వపరాలు మనకొద్దు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా రిచెస్ట్, మీరు సీఎంగా ఉన్నంత ఉన్నంతకాలం కూడా భారతదేశంలో రిచెస్ట్ సీఎం, ఇప్పుడు రిచెస్ట్ ఒక పార్టీ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అంటే మీరు మీ అఫిడవిట్లో మీరు చెప్పినటువంటి ఆస్తుల ప్రకారం తీసుకున్నట్లయితే మీరు అత్యంత రిచెస్ట్ మ్యాన్, రిచెస్ట్ మాజీ ముఖ్యమంత్రి ఇన్ ఇండియా. సహజంగా బాధితులు ఏం కోరుకుంటారు? మా మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, మాజీ ముఖ్యమంత్రి, మనకు ఇబ్బంది లేదు, మన పిల్లల చదువులకు ఇబ్బంది లేదు, మనకు సహాయం చేస్తారు, ఆర్థిక సహాయం చేస్తారని ఉద్దేశం ఉంటుంది. అక్కడికి వచ్చిన జనాలు, ప్రజలు కూడా అందరూ అదే ఆలోచనతో ఉన్నారు. కానీ నువ్వు రాజకీయ ఉపన్యాసాలు చేసి ఉత్త చేతులు తిరిగి రాకపోతే ఏమే, ఒక కనీసం ఒక ఐదు లక్షలు ఇవ్వచ్చుగా, వాళ్ళకి సహాయం చేయొచ్చుగా. ఏం ఐదు లక్షలు ఇవ్వలేరా మీరు? ఐదు లక్షలు కాదు, కనీసం ఒక లక్ష రూపాయలైనా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయొచ్చుగా. మీ పిల్లలకు మేము ఉన్నాము, మేము చదివిస్తాము పార్టీ తరఫున, లేదా Y S R Y S Rajasekhara Reddy charitable trust అని అప్పుడెప్పుడో ఒకటి ప్రారంభించినట్టు గుర్తు నాకు. మేము చారిటబుల్ ట్రస్ట్ మా నాన్న పేరు మీద పెట్టున్నాము కాబట్టి మేము ఆ ట్రస్ట్ ద్వారా పిల్లల్ని చదివిస్తాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని మీకు ఆ ఫ్యామిలీకి మీరు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద లేదా? అసలు మీరు ఆ పర్యటనకు ఎందుకు వెళ్ళారు? పర్యటన యొక్క ఉద్దేశం ఏంది? అంటే మీరేదో ఇస్తారని ఊహించుకోవటం అనేది వాళ్ళ తప్ప అనుకోవాలి. ఎందుకంటే సహజంగా మీరు పాదయాత్ర చేసేటప్పుడు చూసాం, ఎక్కడికి పోయినా వాళ్ళు ఎంత ఆపద వచ్చి చెప్పినా మన ప్రభుత్వం వస్తే చేస్తాం, మన ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్పటం తప్పితే కనీసం పది రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం చేసిన సందర్భాలు నాకైతే తెలియదు. నేను ఉదయం నుంచి అన్ని పేపర్లు ఎత్తుకులాడా, నేను వినుకొండలో కనీసం వాళ్ళకి ఏమన్నా ఒక లక్ష రూపాయలన్న ఆర్థిక సహాయం చేశారామోనని క్షుణ్ణంగా చదివా, ఒకటికి నాలుగు సార్లు అన్ని పేపర్లు చదివా. సాక్షి పేపరు క్షుణ్ణంగా కనీసం ఐదు సార్లు చదివా. ఎక్కడన్నా కనీసం ఒక లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేసినట్టు చెక్ ఏమైనా ఇచ్చినట్టునే ఉందేమోనని. ఎందుకంటే తెలుసుకొని మళ్ళీ చెప్తే నేను అబద్ధం చెప్పినట్టు అవుద్ది, అది నా రిమార్క్ అవుద్ది.
జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తున్నారని వాళ్ళు ఎంతో ఆశతో అత్యాశతో వినుకొండ ప్రజలు ఎదురు చూశారే, ఆ బాధిత కుటుంబానికి ఒక భరోసా ఇవ్వకుండా మీరు రాజకీయ ఉపన్యాసం చేసి ప్రభుత్వం మీద విమర్శలు చేసి, నిన్నటి వరకు ఉన్న పోలీసు బాగున్నాడు, పోలీసు మారటంతో చచ్చిపోయాడు, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్పీ వచ్చి రెండు రోజులు వచ్చాడు, వెంటనే హత్య జరిగింది, ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఏబిఎన్ అన్నీ నిద్రపోతున్నాయి అంటే ఇవన్నీ కాపలా కాస్తుంటాయి ప్రతి నియోజకవర్గాన్ని, ప్రతి ప్రతి ఊరిని. మరి అవి కాపలా కాస్తున్నప్పుడు సాక్షి ఏం చేసింది? సాక్షి అయినా ముందు చెప్పొచ్చు కదా ఇట్లా జరగబోతుందని. ఎవరు ఊహించలేరు. సరే, అది ఏదో జరిగింది. మా can media తరపున కూడా వాళ్ళ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. దురదృష్టవశాత్తు జరిగింది. ఒక మనిషి చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఈ రాజకీయాలలో ఇది చాలా మంచి వాతావరణం కాదు, ఒకరినొకరు చంపుకోవటం. దురదృష్టవశాత్తు ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన కారకులైన వాళ్ళను కఠినంగా శిక్షించాలి, అది అందరి డిమాండు. దీనికి ఇంకా ఏవేవో కారణాలు చెబుతూ ఉంటారు కానీ మీరు అసలు విషయం మర్చిపోయారు. కాబట్టి మీరు నిన్న చేసినటువంటి వినుకొండ పర్యటన నా దృష్టిలో అట్టర్ ఫ్లాప్, ఉపయోగమే లేదు. కనీసం మీరు ఒక లక్ష రూపాయలు కానీ యాభై వేల రూపాయలైనా మీరు ఒక ఆర్థిక సహాయం చేస్తుంటే మీ క్రెడిబిలిటీ, మీ విలువ పెరిగేది. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ ఈడీ లెక్కల ప్రకారమే నలభై ఐదు వేల కోట్ల ఆస్తులు దోచుకున్నట్టు చెబుతున్నాయి. సరే, ఈ మధ్య ఇంక ముఖ్యమంత్రిగా చేసినప్పుడు రాష్ట్రంలో ఏ విధంగా జరిగింది అది అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పనవసరంలా. మీరు వేసినటువంటి అఫిడవిట్ ప్రకారం మీకు అత్యంత భారతదేశంలో అత్యంత రిచెస్ట్ రిచెస్ట్ పొలిటీషియన్. మరి ఇంత స్థాయిలో ఉన్నప్పుడు ఒక పేద కుటుంబంలో మిమ్మల్ని అభిమానించి పార్టీలో కష్టపడి తిరిగే కార్యకర్తకి మీరు ఎందుకని సహాయం చేయలేకపోయారు? ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా పార్టీ తరపున ఎక్కడ తిరిగినా కార్యకర్త చనిపోయినా దానికి ఒక వ్యవస్థ ఉంది. ఒక కార్యకర్త చనిపోతే ఆ కార్యకర్త పిల్లల్ని ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున పూర్తిగా వాళ్ళకు ఉద్యోగం వచ్చేంతవరకు చదివిస్తారు. ఒక కార్యకర్త చనిపోతే వెంటనే వాళ్ళకి లక్ష రెండు లక్షలు పరిస్థితిని బట్టి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తారు. మీరు ఎక్కడైనా చూడండి, దాదాపు కార్యకర్తల సంక్షేమం కోసమే కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించింది తెలుగుదేశం పార్టీ కానీ అప్పుడు తెలుగుదేశం పార్టీ. మీరు ఎందుకు ఆ విధంగా సహాయం చేయలేకపోయారు? కాబట్టి వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా నిరుత్సాహపడిపోయారు.
మీ ప్రవర్తనతో. ఇక మీదైనా ముందు ముందు మీరు ఎక్కడికైనా పరామర్శకు పోయినట్లయితే రాజకీయం ఉపయోగించుకోవటానికి పో పోవటం కంటే ముందు మీరు ఏదో ఒక ఆర్థిక సహాయం చేయటం మీద దృష్టి పెట్టండి. ఇది నా విన్నపం. అలా చేసినట్లయితేనే మీ గౌరవం కాపాడుకున్నట్లు అవుద్ది. మీరు రాజకీయం చేసుకోండి, రాజకీయ పార్టీ, రాజకీయ నాయకులు రాజకీయం చేయాల్సిందే. మీ చేసే రాజకీయాన్ని ఎవరు వద్దనరు, కాదనరు. కానీ పాపం పేద కుటుంబం, కుటుంబంలో పెద్ద చనిపోయారు, వాళ్ళ పిల్లలకు ఒక దారి చూపించి వాళ్ళకి ఏదో ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసినట్లయితే వాళ్ళు సంచి వాళ్ళు సంతోషించి ఉండేవాళ్ళు, వినుకొండప్రజలు సంతోషించి ఉండేవాళ్ళు, అక్కడ మిమ్మల్ని చూడటానికి వచ్చిన రాజకీయ నాయకులు అందరూ కూడా సంతోషించి ఉండేవాళ్ళు. నమస్కారం.